AV NEWS కి స్వాగతం. వరంగల్ ట్రై సిటీలో ఎక్కడా లేని విధంగా అన్ని రకాల క్వాలిటీ ఫుడ్ ఐటెంతో హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం భీమారం ప్రాంతంలోని 163 నేషనల్ హైవే పక్కన గల లేబీ బియర్ డ్రైవింగ్ లో the place 11-11 restaurant ను ఘనంగా ప్రారంభించడం జరిగిందని ఈ రెస్టారెంట్ నిర్వాహకులు అనురాగ్, గౌతమ్, సాయికృష్ణులు అన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. రేపు అనగా మంగళవారం సాయంత్రం రెస్టారెంట్ లో భారీ ఎత్తున దాండియా ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ ప్రోగ్రాం కు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో పాటుగా మరికొందరు ప్రముఖులు, ముఖ్య అతిథులు పాల్గొనడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
When you on the left సైడ్లో ఉంటుంది, which is near to Hasanparthy. And ఇక్కడ మీరు చూస్తే the place 11-11 అనేది ఇదంతా all about happiness and the best quality food. ఇక్కడ వచ్చి మీకు ఫ్యామిలీస్ వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా, ఇది అవుట్ సైడ్ the city ఉంటుంది and very close to the nature. మీకు వచ్చే వితౌట్ ఎనీ పొల్యూషన్ రావచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ రీసెంట్లీ స్టార్టెడ్ it మీకు and me and our team, we promise you, మీకు the best quality food అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది and you will get all the happiness with the live music every day. ఇక్కడ చూసుకుంటే we got 80 seating on the top and ఇటు బ్యాంకెట్ హాల్ వచ్చేసి 60 పీపుల్ సరిపోయింది బ్యాంకెట్ హాల్ ఉంది మనకి. అండ్ కింద ఏసీ సీటింగ్ కూడా ఉంటుంది. And we got a biggest turf, it's around 10,000 square feet turf ఉంది మనకి, and which is biggest in the tri cities. We got a sports clubs and motor clubs and car clubs who participate in all the events at the place 11-11. And we and my team, we all promise you, me once you step in, మీకు బయటకు వెళ్ళినప్పుడు we will go with all the fun.
నేను ఫెస్టివ్ సీజన్ ఈవెంట్స్ తరఫున మేనేజర్ని. ఇక్కడ మన ట్రై సిటీస్లో వరంగల్లో అతిపెద్ద దాండియా ఈవెంట్ రేపు జరపబోతున్నాం 8వ తారీఖుకి. మన వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ అన్న గారు, విశాల్ అన్న గారు, గోదమ్మ గారు, ఇంకా చాలామంది పోలీస్ ప్రముఖులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఇక్కడికి రాబోతున్నారు. మనకి ఇక్కడ డీజే ఆర్టిస్ట్ మనందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి డీజే ఆర్టిస్ట్ కూడా వస్తున్నారు హైదరాబాద్ నుంచి. మళ్ళీ అట్లనే లైవ్ బ్యాండ్ ఉంటుంది మనకు రేపు. చాలా మంది అతిథులు రాబోతున్నారు ఇక్కడికి. ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. మనకు ఈ ఈవెంట్ టికెట్స్ కూడా ఇక్కడనే లేజీ బియర్ డ్రైవింగ్లో అవైలబిలిటీ ఉంటాయి. మనకు ఫోన్ నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము. ఫోన్ నెంబర్ నుంచి మీరు టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. మా మేనేజర్ జయంత్ మాట్లాడు.
మేము చాలా కార్పొరేట్స్ ఈవెంట్స్ చేసాము అండ్ కాలేజ్ షోస్ కూడా చేస్తాము. మ్యారేజ్ ఈవెంట్స్, సంగీత్ అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాము. మంచిగా మంచిగా హై లెవెల్ సెటప్ ఉంటుంది. అన్ని ఆర్టిస్ట్ యొక్క రిక్వైర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. And all celebrities, all singers కూడా అవైలబుల్ ఉంటారు మన దగ్గర. DJ artist, Tollywood, Bollywood singers కానీ, డీజే ఆర్టిస్ట్ కానీ, లైవ్ బ్యాండ్స్ కానీ with all technical requirements available ఉంటుంది మన దగ్గర. మన హైదరాబాద్ లెవెల్లో మన వరంగల్ అనేది ఇదే మొట్టమొదటిసారి. సెలబ్రిటీస్ అవన్నీ మేనేజ్ చేస్తాము. అన్నీ క్లియర్ కట్గా ఉంటాయి. ప్రోగ్రామ్స్ కూడా చాలా మంచిగా జరుపుతాము.
Thank
Thank you.